ఇలాంటి దుర్మార్గులు మళ్ళా రారు, రాబోరు, రానివ్వము కూడా మేము చెబుతున్నాం. వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, బీజేపీ కానీ అందరం కలిసికట్టుగా చెబుతున్నాం, ఈ రాష్ట్రంలో దుర్మార్గ పరిపాలన రానియ్యం. ఎన్ని కష్ట నష్టాలైనా, ఎన్ని అవమానాన్ని ఎదుర్కొంటాం, ఈ దుర్మార్గ పరిపాలన రాకుండా చేసి రాష్ట్రాన్ని కాపాడుతామని మాత్రం మేము హామీ ఇస్తా ఉన్నాం. ఇవాళ చంద్రబాబు గారిని అందరూ ఆమోదిస్తూ ఉన్నారు, హర్షిస్తూ ఉన్నారు, ఇంటర్నేషనల్గా ఆమోదిస్తున్నారు. ఒక విజనరీ పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తున్నారంటే ఎందుకు చేస్తూ ఉన్నారు? దానికి రెచ్చగొడతాడు, సినిమా వాళ్ళ రెచ్చగొడతాడు దుర్మార్గుడు. పవన్ కళ్యాణ్ గారు అర్థం చేసుకున్నారు, ఒక విజనరీ నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం, రాష్ట్రం కోసం పనిచేస్తున్నాం. రియాక్షన్ ఏదైనా జరుగుతున్నప్పుడు వెంటనే రియాక్ట్ అవ్వగల శక్తి ఉంది, స్పందించే శక్తి ఉంది చంద్రబాబు గారి ఆలోచనలు ఆయన వెళ్తా ఉంటే ఇవాళ ఏం మాట్లాడతారు జగ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు? ఏం చేశారు మీరు ఐదేళ్ళు? ఐదేళ్ళు రాష్ట్రం నా నియోజకవర్గంలో అడుగు ఏం చేశాడు? ఈ మధ్య ఒక ఆయన మరుగుతూ ఉన్నాడు, మా పాపం ఓడిపోయిన ఆయన కుక్కలు మరిగినట్టు మరుగుతూ ఉన్నారు. ఏం చేశారు మీరు? నియోజకవర్గంలో ఆయన అభివృద్ధి చేశారా? మట్టి మశానం అంతా దోచుకుపోయారు, హౌసింగ్లో దోచుకున్నారు, జగనన్న కాలనీ పేరుతో దోచుకున్నారు. ఇవాళ జగనన్న కాలనీకి వేల కోట్లు ఖర్చు పెడితే కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చే పరిస్థితి లేదు. టిడ్కో ఇళ్ళు ఇవ్వలా మీరు? పార్టీ రంగు వేశారు, ఒక రంగు. ఏం చేశారు మీరు? పిల్లల పాఠ్య పుస్తకాల్లో నీ బొమ్మ. ఇవాళ.